అర్హులైన దేశ ప్రజలందరికీ ఉచితంగా క్యాష్ పంచాలని థాయిలాండ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ స్కీమ్ను ఆగస్టు 1 నుంచి అమల్లోకి తెచ్చేందుకు సిద్ధమైంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ ప్రకారం ప్రజలకు ఫ్రీ మనీని అందజేసేందుకు తాము సిద్ధమని థాయిలాండ్ ప్రధాని థావిసిన్ ప్రకటించారు. దీనివల్ల దేశంలో ఆర్థిక పురోగతికి మార్గం సుగమం అవుతుందని, స్థూల దేశీయోత్పత్తి వృద్ధి రేటు 1.2% నుంచి 1.6%కి పెరుగుతుందన్నారు. డిజిటల్ వ్యాలెట్ స్కీమ్ ద్వారా దాదాపు 5 కోట్ల మందికి లబ్ధి చేకూరుతుందని థాయిలాండ్ ప్రభుత్వం అంచనా వేస్తోంది. 19 లక్షల లోపు వార్షిక ఆదాయం, 11 లక్షల లోపు పొదుపు మొత్తాలు కలిగిన తక్కువ ఆదాయ మార్గాలు మాత్రమే అప్లై చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ పథకానికి ఎంపికయ్యే వారి బ్యాంక్ ఖాతాలో 23,000 అంటే 10,000 భత్తల చొప్పున డిజిటల్ మనీని జమ చేయనున్నారు. దీన్ని పెట్రోల్ కొనుగోలు, ఆన్లైన్ కొనుగోలు వంటి వాటికి ఉపయోగించకూడదు. ఈ స్కీమ్ అమలు అంత ఈజీ కాదని విపక్షాలు, పలువురు ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఆర్థికంగా బలహీనంగా ఉన్న థాయిలాండ్ను డిజిటల్ వ్యాలెట్ స్కీమ్ దివాలా తీయించే ముప్పు పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో థాయిలాండ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. డిజిటల్ వ్యాలెట్ స్కీమ్కు State Bank for Agriculture Cooperative నుంచి నిధులు పొందాలని తొలుత భావించింది. ఇప్పుడు నిర్ణయాన్ని మార్చుకుంది. 2024-25 దేశ బడ్జెట్ కేటాయింపుల్లో ఈ స్కీమ్కు నిధులు కేటాయించాలని నిర్ణయించింది.